HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. పెండింగ్లో ఉన్న ప్రజావాణి అర్జీలను వచ్చే వారంలోగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ముప్పై ఎనిమిది మంది తమ సమస్యల పరిష్కారం కోసం దరఖాస్తు చేసుకున్నారు. అర్జీలను సత్వరమే పరిష్కారం చేయాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో ముప్పై ఎనిమిది దరఖాస్తులు రాగా అత్యధికంగా భూ సమస్యలు ఎనిమిది, గృహ నిర్మాణ శాఖకు ఏడు, పెన్షన్ ఒకటి, ఉపాధి కల్పనకు రెండు, ఇతర శాఖలకు సంబంధించినవి ఇరవై దరఖాస్తులు అందాయని పేర్కొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ అధికారులతో మాట్లాడుతూ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా నాలుగు పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూతన రేషన్ కార్డుల జారీ ప్రక్రియ విజయవంతంగా అమలు చేయడంలో భాగస్వాములైన గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఉన్న ప్రభుత్వ యంత్రాంగం సేవలను అభినందనీయమన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న పథకాలకు లబ్ధిదారుల ఎంపికకై ఈ నెల పదహారు నుండి ఇరవైవ తేదీ వరకు క్షేత్రస్థాయి విచారణ, ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు గ్రామ సభల నిర్వహణలు ప్రజల సహకారం పట్ల హర్షం వ్యక్తం చేశారు ఆయన. ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడంలో ప్రభుత్వం ఆశయం మేరకు ప్రతి ఒక్కరి ఉద్యోగి కృషి ప్రశంసనీయమని, భవిష్యత్తులో కూడా ఇలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన పేదలకు అందించడంలో స్ఫూర్తితో పనిచేయాలని అందించడంలో స్ఫూర్తితో పనిచేయాలని ఆయన సూచించారు. సంక్షేమ కార్యక్రమాలకు లబ్ధిదారుల ఎంపిక నిరంతరం ప్రక్రియ అని, అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయుటలో ఒక టీముగా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో వ్యవహరించాలని పేర్కొన్నారు. ఫిబ్రవరి పన్నెండు నుంచి పదిహేను వరకు జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ చిన్న జాతరకు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేసి జాతర విజయవంతం చేయాలని కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల సంపత్రావు, ఆర్డీఓ వెంకటేష్, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
To help only.
Court order తీసుకొని గ్రామ పంచాయతీలో ఇప్పించమని టూ ఇయర్స్ బ్యాక్ చెప్పాం సార్ ట్వంటీ ట్వంటీ వన్లో. టూ ఇయర్స్ ట్యాక్స్ డాక్యుమెంట్స్ తీసుకున్నారు, బుక్స్ కూడా ఇచ్చారు.
Is hereby decreed with cost uh, and a preliminary decree is passed with the terms and condition by dividing the suit schedule property into two equal shares. Okay. The plaintiff is entitled to get half of each of the.
And this year twenty twenty ఫోర్లో వెళ్ళినప్పుడు మా నాన్నమ్మ గారి పేరు మీద రాశారు.
మీరు ఏంటిది ఇల్లా?
ఆ,
ఏమేమి ఉంది మీ షెడ్యూల్ ప్రాపర్టీ ఏమేమి ఉంది?
రెండు షట్టర్లు సార్.
అట్లా కాదు బాబా, ఓన్లీ ఇల్లులే ఉన్నాయా?
అవునండి.
రెండు ఇల్లులు ఉందా?
అవును,
ఆహా, ఒక్కటే ఒకటే ఇల్లు, కింద టూ షట్టర్స్, పైన ఒక ఇల్లు సార్.
రెండు షట్టర్లు.
సో దాన్ని హాఫ్ చేశారు.
దాన్ని ఎట్లా ఎట్లా డివై అర్థమైందా? వెళ్ళి పంచాయత్ సెక్రటరీని కలవండి, చెప్తారు సార్. ఏ అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఉన్నారు, ఏమైనా చూసుకుంటారు. See to it they don't come back. Whatever the issue is there, resolve it. వాళ్ళకి కోర్ట్ ఆర్డర్ ఇది అయితే గ్యారంటీ ఉంది. వేరే స్టే వస్తే ఆపొచ్చు, no issue, but it has to be shown to them.
It's not noticed also sir.
ఒక బోరు బావి బోరు కోసమని ఒక బోర్ కరెంట్ కరెంటును బోరు బావి సార్.
Bore కావాలా, బావి కావాలా?
కరెంట్ లైన్ కోసం బోరు బావి కోసం సార్.
సరే, ఇప్పుడు బోర్ ఇచ్చే స్కీమ్ ఏది లేదు మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్. మనకి ఇంతకు ముందు గిరివే ఎఫ్ఆర్ అయి ఉంటాయి. ఇప్పుడు ఇది
అరవై పద్దెనిమిది సార్ అది.
వెంకన్న ఉన్నాడా? ఆ? రమ్మని చెప్పండి వెంకన్నకి. ఇది చెప్తే ఆయన చెప్తారు.
వాళ్ళు ఇట్లా ఫోర్జరీ చేసి తీసుకున్నది అరుణ ఈవో సిఏ అరుణ సార్.
ఎవరు? ఆ, ఆ.
దాని మీద నేను తప్పు చేసినాను ఒప్పుకుంది. ఎటువంటి నిర్లక్ష్యం అంటే.
మీ తల్లి గారు, మీ భర్త మీద.
మీద ఎగ్జామిన్ చేసి ఇమ్మీడియట్గా మళ్ళీ శాండ్ ఫామ్ అప్డేట్ చేయమని చెప్పారు.
భర్త పేరు మీద, భర్త లేనివాడైతే పదకొండు గుంటల భూమి పిడంకల సత్యనారాయణ దగ్గర
వీళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తారు. గోవిందరావుపేట హెడ్ క్వార్టర్ విలేజ్.
మీ పేరేంటి?
కొనుగోలు చేసి, నా పేరు తలశిలమైన ఓసి చౌదరి.
మీ ఏ ఏ కా ఏ కాస్ట్ ఇది? ఓసి.
మళ్ళీ అప్డేట్ చేయండి.
అయితే పదకొండు భూమి పదకొండు గుంటల భూమి సత్యం గారి పేరు మీద నా తల్లిగారు కొనిచ్చారు.
అంటే టూ ఇయర్స్ వాళ్ళకు రసీదులు కూడా ఇచ్చారట, ఇంటి పని కూడా చేశారట.
ఆయన కొని రోడ్డు మీద షెడ్ వేయించారు, ఆర్ఎం మెకానిక్ షెడ్.
మళ్ళీ టూ ఇయర్స్ నుంచి అయితే దాన్ని తీసేశారట. మరి స్టే ఆర్డర్ ఏమైనా ఉందా అదంతా డీటెయిల్గా మొత్తం చూడండి ఒకసారి.
కొద్దిగా చిన్న గుడి చేసుకున్నాం సార్, పదకొండు గుంటల ల్యాండ్.
ఉందా? ఎప్పుడు?
మూడో జనవరి తొమ్మిదో తారీఖు.
వెంకటాపురం
దక్షిణ ఏరియా సార్.
ఎక్కడ? పూర్. తహసీల్దార్కి పంపి ఎంక్వైరీ చేసి చూడండి. కంపన్సేషన్ ఏదైనా ఇవ్వచ్చా ఒకసారి చూడండి.
ఎన్ని సంవత్సరాలు ఫ్యామిలీ ఏది లేదు సార్.
అర్థమైంది అమ్మా, ఒకసారి చూద్దాం.
విలేజ్ కవరేజ్
పక్కన ఇచ్చినాం సార్. ఫస్ట్ నుంచి ఇల్లు కాదు, ముగ్గురు అమ్మాయిలు సార్. ఒక అమ్మాయి కూడా ఇల్లు.
ఇద్దరికైనా
ఇప్పుడు ఎలాంటి ఇల్లులో ఉంటున్నారు
ఇప్పుడు ప్రస్తుతం ఏం లేదు సార్, చుట్టుపక్కల చుట్టాలు ఉంటున్నారు ఇంకా అక్కడ.
బిల్లులు ఎక్కువ ఉన్నాయి.
చూద్దాం.
భూమి ఏం లేదు సార్.
సరే.
ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి అక్కడిక్కడ ఉండి అప్లికేషన్ చేసేసారు.
అది స్కాన్ చేసి మన డీపీ ఐబీకి పెట్టు పెట్టి ఎంక్వైరీ చేయమని చెప్పారు.
సరే, చూద్దాం. చెప్పండి. ఇలాగా రాని వాళ్ళు కూడా గుడిసెలో ఉన్నారు కదా, ఒక్కసారి కూడా రాని వాళ్ళు ఉన్నారా లేదా? ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాలా, మీకు ఇవ్వాలా? అందుకే మీ పేరు రాలేదు. వెళ్ళండి, నెక్స్ట్.
డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల డాక్టర్ జీరో ఇచ్చాడు. సో మళ్ళీ తర్వాత హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను సార్. వాళ్ళు కూడా ఒక రిఫై అని చెప్పి రాసి ఇచ్చారు. దీనికి
ఇప్పుడు డాక్యుమెంట్స్ అన్ని తెచ్చుకున్నారా?
ఉన్నాయి సార్, ఒరిజినల్ కూడా ఉంది సార్.
మరి పెట్టుకున్నారా మళ్ళీ అప్లికేషన్?
పెడితే తీసుకోవట్లేదు సార్. ఈ నెంబర్ మళ్ళీ డియాక్టివేట్ చేస్తే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు.
అప్డేట్కి వెళ్ళాలి సార్.
చేయించండి, చేయించండి.